జమ్మలమడుగు పట్టణంలో కార్యకర్తలందరికీ కూడా సౌకర్యంగా ఉండే విధంగా, అందుబాటులో ఉండే విధంగా ఒక కార్యాలయం ఏర్పాటు చేయాలని చెప్పి నిర్ణయం తీసుకోవడం. దీనికి ముఖ్యంగా కారణం మన నాయకుడు వైఎస్ఆర్సీపీ పార్టీ అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి గారు పులివెందుల వచ్చినప్పుడు, అన్నా మీరు యాక్టివ్గా ఉండాలా, కార్యకర్తలకు అండగా ఉండాలా, కార్యకర్తలకు మనోధైర్యాన్ని ఇచ్చి ఏ సంఘటన జరిగినా కూడా ఈ జమ్మలమడుగు నియోజకవర్గంలో సరైన చర్యలు తీసుకోకపోతే మళ్ళీ గొడవలు జరిగే పరిస్థితి ఉంటుంది. ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని జగన్మోహన్ రెడ్డి గారు మీరు యాక్టివ్గా ఉండాలా, కార్యకర్తలకు అండగా ఉండాలని చెప్పి మన నాయకుని ఆదేశానుసారం ఈరోజు ఒక కార్యాలయం ఏర్పాటు చేసి ఇక్కడ అందరినీ కూడా నేను ఎంపీ గౌరవ పార్లమెంట్ సభ్యులు ఎంపీ గారికి కూడా తెలియజేశాను. ఒక సమావేశం ఏర్పాటు చేయాలనుకున్నాం. సమావేశం పార్టీ పూజా కార్యక్రమాలు మీరు కొనసాగించండి. మరి ఒక రోజు అందరం కలిసి ఒక జిల్లా అధ్యక్షుడు కానీ అందరం కలిసి ఒక సమావేశాన్ని ఏర్పాటు చేస్తాం. ఈరోజు మాత్రం మీరు పార్టీ కార్యాలయ పూజ కానీ ప్రారంభోత్సవాన్ని కార్యక్రమం కొనసాగించమని చెప్పడం, పార్టీ ఆదేశానుసారం ఈరోజు ఇక్కడ కార్యకర్తలందరినీ కూడా పిలవడం జరిగింది. మిగతా ఇక్కడ మైలవరం కానీ జమ్మలమడుగు కానీ పెద్దముడియం మండలానికి సంబంధించినటువంటి వాళ్ళను మాత్రమే తక్కువ సమయం ఉండడం వల్ల పిలవడం జరిగింది. మీరందరూ కూడా కొండాపురం కానీ ఎర్రగుంట్ల కానీ ముద్దనూరు కానీ వాళ్ళని పిలవలేకపోయినాము సమయాభావం వల్ల. మిగతా వాళ్ళు కూడా అన్యదా భావించొద్దు. ఈరోజు మేము ఒక్కటే మనవి చేస్తున్నాం, రాజకీయాలు మా కుటుంబానికి కూడా కొత్త కాదు, శివారెడ్డి కుటుంబానికి ఎప్పటి నుంచో రాజకీయాల్లో ఉంటున్నాం. ఎన్ని కష్టాలైనా ఎన్ని ఇబ్బందులైనా నాకు బాగా గుర్తు, నాయకులు కార్యకర్తలకు నాయకుని మీద ఒక నమ్మకం ఏర్పడితే ఏ విధంగా ముందుకు నడిపిస్తారో నాకు తెలుసు. నేను 2 ఏళ్ళు జైల్లో ఉంటే మా కుటుంబ సభ్యులను ఎంట పెట్టుకొని కూడా ముందుండి నడిపించినటువంటి నాయకులు కార్యకర్తలు చాలామంది ఉన్నారు. అంటే నాయకుడు అంటే కార్యకర్తలకు ఒక నమ్మకాన్ని భరోసా ఇచ్చే విధంగా ఉండాలి. ఆ విధంగా శివారెడ్డి కుటుంబం మొదటి నుంచి కూడా ఏ నాయకుడికి ఏ కార్యకర్తకి ఇబ్బంది వచ్చినా కూడా తప్పకుండా మేమందరం కూడా మీకు అండగా ఉంటాం. ఎవ్వరూ అధైర్యపడాల్సిన అవసరం లేదు. నేను పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళకి మనవి చేస్తున్నా, ఎక్కడైనా ఏదైనా దౌర్జన్యాలు చేసి సంఘటనలు జరిగినప్పుడు సరైన చర్యలు తీసుకోకపోతే మళ్ళీ అలాంటి సంఘటనలు జరిగే అవకాశం ఉంటుంది. అలాంటి అవకాశాన్ని ఇవ్వకూడదని చెప్పి జిల్లా ఎస్పీ గారికి కానీ అందరికి కూడా మనవి చేస్తూ ఉన్నా. జమ్మలమడుగు ప్రశాంతంగా ఉండాలా, మేము కూడా చాలా రాజకీయ అనుభవం ఉంది. ఈ గొడవలు, ఫ్యాక్షన్స్ వల్ల వచ్చే ఉపయోగం లేదు. కాబట్టి ఒక ప్రశాంత వాతావరణంలో జమ్మలమడుగు నియోజకవర్గంలో రాజకీయాలు చేయాలా, ప్రజల సమస్యల మీద దృష్టి పెట్టాలా, నియోజకవర్గ అభివృద్ధి మీద దృష్టి పెట్టాలా. నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసేదానికి ఈరోజు కూటమి ప్రభుత్వానికి అధికారం, ప్రజల అధికారాన్ని ఇచ్చారు. ఈరోజు అధికారం మీకు ఇచ్చినారు. ప్రజలు ఇచ్చిన అధికారాన్ని, తీర్పును మనం శిరసా వహించాల్సిందే. ఎవ్వరు అధైర్యపడుతూ ఎలాంటి సంఘటన వచ్చినా, ఏ ఇబ్బంది వచ్చినా పూర్తిగా అండగా ఉంటాం, ఎదుర్కొనే దానికి సిద్ధంగా ఉంటామని చెప్పి మీకు అందరికీ కూడా మనవి చేస్తా ఉన్నాం. మాకు కూడా ఇన్ని రోజులు గుర్తింపు వచ్చిందంటే రాజకీయంగా ఈ జమ్మలమడుగు నియోజకవర్గ ప్రజలందరూ కూడా మా కుటుంబాన్ని ఎక్కడున్నా కూడా ఆశీర్వదిస్తూ ఉన్నారు. మీరు ఇచ్చినటువంటి అభిమానంతోనే రాజకీయంగా ఇన్ని పర్యాయాలు మేము తెలుగుదేశంలో ఉన్నప్పుడు కానీ, ఈరోజు వైఎస్ఆర్సీపీ పార్టీలో జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో పనిచేస్తున్నాం. ఇప్పుడు ఎక్కడన్నా కూడా ఇంత అనుభవం ఉంది కాబట్టి మేము కూడా చెప్పేది ప్రశాంతంగా ఉండాలా, ప్రశాంత వాతావరణంతో ఉండాలా, దాన్ని ఆ విధంగా నడుచుకోవాలని చెప్పి మనవి చేస్తూ ఉన్నా. జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం బలపడే విధంగా మన అడుగులు ముందుకు వేయాలా. మన నాయకులు, కార్యకర్తలను చూసి ప్రజలు గౌరవించే విధంగా మనం నడుచుకోవాలని చెప్పి ప్రజల సమస్యల మీద పోరాటం చేస్తాం, రైతుల సమస్యల మీద మనం ప్రతిపక్షంగా పోరాటం చేస్తాం. కాబట్టి ఏ రైతుకు సమస్య వచ్చినా, ఏ పేదవాడికి సమస్య వచ్చినా నియోజకవర్గ అభివృద్ధి కోసం తప్పకుండా మనం అందరం కూడా పాటుపడదాం, సహకరిస్తాం. తప్పకుండా ఆ విధంగా ముందుకు నడిచి ఈ నియోజకవర్గ అభివృద్ధి కోసం నేను, మా కుటుంబ సభ్యులు, నాతో కలిసినటువంటి వచ్చిన వాళ్ళు కొంతమంది వెళ్ళిపోయినా ఉన్న వాళ్ళందరితో కూడా చిత్తశుద్ధితో చాలా సిన్సియర్గా నేను పనిచేశాం. మా కుటుంబ సభ్యులు అందరూ కూడా పార్టీ కోసం పనిచేశాం. పార్టీలో మనందరం కూడా సమైక్యంగా ముందుకు పోవాలా, అందరం కలిసే పనిచేస్తాం. పిలిచిన వెంటనే ఇంత పెద్ద ఎత్తున వచ్చినటువంటి ప్రతి నాయకుడు, ప్రతి కార్యకర్త, ప్రతి ఒక్కరికి కూడా చేతులెత్తి హృదయపూర్వక నమస్సుమాంజలి తెలియజేస్తా ఉన్నాం.